Audio Jungle. Audio Jungle.
ఆన్లైన్ పెట్టింటే సరిపోయేది, ఆఫ్లైన్ లేకుండా.
ఎవ్రీ ఇయర్ లోకల్ అని చెప్పి లోకల్కి 2 lakhs వరకు ఇస్తారు సార్. బాగా పని టైట్ అయింది.
ఆన్లైన్ కొట్టేస్తే ప్రతి ఒక్కరికి చాలా మందికి ఆశ ఉంటుంది.
తిరుపతి చూసుకొని వాళ్ళు పరామర్శించి మళ్ళీ బై రోడ్ ఏం లేదు, మాకు ఆప్షన్ లేదు. 3కి వస్తాను చెప్పారు సార్. షార్ప్లీ 3కి వచ్చేసి ఈవినింగ్.
మూడు నాలుగు నాలుగైదు క్యూ లైన్ ఉన్నాయి చూడండి.
అవతల పంపించు.
ఏం స్కానర్? రిజిస్ట్రేషన్ అదే దానికోసం ఏదో చేస్తున్నారు.
సిస్టమ్ కోడ్ కావాలా? జియో ట్యాంకులని సిస్టమ్ కోడ్ కావాలి. నెట్తోనే అన్నీ అయిపోయినాయి సిస్టమ్స్. జీప్ కూడా పంపిస్తున్నాను, మా దగ్గర
ಹೇಳ್ದೆ ಅವರನ್ನು ಮಾಡ್ತಾರೆ.
నేను తీపిస్తున్నా, నువ్వు అవి వాటర్ వస్తాను చూసుకో. అవి
లైన్లో వెళ్ళండి, లాస్ట్కి వెళ్ళిపోండి అమ్మా. వీళ్ళందరూ డౌట్ ఉన్న వాళ్ళే మధ్య మధ్యలో.
ఏంటన్నా లాంగ్
మధ్య మధ్యలో.
Accounts related job. So you need to have excellent communication skills. Graduation is mandatory. Any degree.
ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ మేము మళ్ళీ సాల్వ్ చేస్తాం మనిషి ఇక్కడ అయిపోయిన తర్వాత, ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత.
మీరు లైన్లో కట్ట వెళ్ళండి సైడ్కి.
From Karnataka region. So we have a lot of openings in our company.
Okay sir, నా పేరు సుప్రియ, నాది తాడిపత్రి, అనంతపూర్ డిస్ట్రిక్ట్. సో ఇది ఇక్కడ నేను ఇక్కడ నుంచి వచ్చాను. సో ఎయిర్పోర్ట్లో జిఎంఆర్ ఎయిర్ కార్గోలో చాలా వేకెన్సీస్ ఉన్నాయండి. సో మనకి ఇది ఆన్ రోల్ జాబ్ జిఎంఆర్లో. సాలరీ 17,000 ఉంటుంది, 13,500.
ప్రాసెస్ వచ్చేసి అంటే చాట్ ప్రాసెస్. స్పానిష్ లాంగ్వేజ్కి మనం ట్రాన్స్లేట్ చేసి English.
All the best. So finally one Kia Motors local company.
Cooperative service private limited నుంచి వచ్చాము. కియాలో జెంట్స్కి 10th, inter, diploma, degree, ITI, any trade, ఐటీఐలో any trade దాదాపు అంటే 200 ఖాళీగా ఉన్నాయి పోస్టులు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంటాం మేము. మీ రిజ్యూమ్ తీసుకొని మా దగ్గరికి వస్తే మిమ్మల్ని మేము కన్సల్ట్ అవుతాం. ఇంకో విషయం ఏమంటే హొసూరులో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, టాటా కంపెనీ. లేడీస్ PF ESI కూడా ఉంటుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే బ్యాక్ సైడ్ అక్కడ కూర్చోటాము, వచ్చి మీరు కలసండి. Thank you.
Thank you అండి. So finally Just Dial BPO company గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. జస్ట్ డయల్ కి ఏ జాబ్ రాలేదనుకున్నా మాకు స్కిల్ ఉన్న.
Rather than just standing with your rather than your internship even.
సరే, ఇచ్చండి.
బాగా నీట్గా తీయాలి.
వీడియోనా?
అమ్మా, వంగుతుంది, బరువు పట్టుకోలేదు, వెయిట్ ఎక్కువ కదా. అంటే రెండింటికి సెంటర్. ఇక్కడ తీసుకో.
ఏ రాజా, నా రాజానా అన్నయ్య పిలుస్తా.
లక్ష్మయ్య గారు, సంజయ్ శ్రీనివాస్ గారు, కర్నూలు హరీష్ గారు, అశోక్ గారు, వెంకటరెడ్డి గారు, హరికృష్ణ గారు, నరేంద్ర గారు, వేణుగోపాలాచార్య గారు, శివ గారు, శ్రీజా నాగేంద్ర గారు, కోలా ప్రభాకర్ గారు, ముఖ్యంగా ఇవాళ సంస్కృతి సేవా సమితి మరియు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ ఉద్యోగ ఉత్సవానికి హాజరైన ధర్మవరం నియోజకవర్గ ఆత్మ బంధువులైన యువ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఇవాళ చదువుకున్న ఉద్యోగాన్వేషణలో ఉంటూ ఉద్యోగాల కోసం చూస్తున్న తరుణంలో ధర్మవరం నియోజకవర్గంలో ఇవాళ ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్నందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూనే మీ మీ అర్హతకు తగిన ఉద్యోగాలు ఖచ్చితంగా లభిస్తాయని నేను భావిస్తున్నాను. అయితే ఇవాళ ఈ కార్యక్రమంలో నేను వ్యక్తిగతంగా పాల్గొనాల్సి ఉన్నప్పటికీ దానికి అనుగుణంగా నేను నిన్న రాత్రి ప్రధానమంత్రి గారి కార్యక్రమం తర్వాత బెంగళూరు చేరుకున్నాను. కానీ మీ అందరికీ తెలిసిన విషయమే, నిన్న తిరుపతిలో ఈ వైకుంఠ ఏకాదశి కౌంటర్ దగ్గర టికెట్ల సేకరణ విషయంలో తొక్కిసలాట జరగడం, దాంట్లో 5 మంది ప్రాణాలు కోల్పోవడం, దాదాపు 35 మంది క్షతగాత్రులైన నేపథ్యంలో నేను ఉదయాన్నే బయలుదేరి తిరుపతికి వెళ్లాల్సి వచ్చింది. ఆరోగ్య శాఖ మంత్రిగా ఇంతమంది తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కుటుంబ సభ్యులను కోల్పోయినప్పుడు అక్కడ ఉండాల్సిన బాధ్యత నాపై ఉంది. కాబట్టి ఇవాళ ఈ ఉద్యోగ ఉత్సవంలో పాల్గొంటున్న నా కుటుంబ సభ్యులు పాల్గొంటున్న ధర్మవరం ఈ కార్యక్రమానికి నేను హాజరు కాలేకపోయినందుకు అందరూ మన్నించాల్సిందిగా కోరుకుంటున్నాను. అయితే ఇవాళ ఈ ఉద్యోగ మేళాలో సహకారం అందిస్తున్న మిత్రులు వడ్డీ శ్రీనివాస్ రెడ్డి గారికి, గంగాధర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే 101 కంపెనీలు దాదాపు 4500 ఉద్యోగాలు ఇవాళ ఈ జాబ్ మేళా ద్వారా యువతి యువకులకి లభించనున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఫార్మా దగ్గర నుంచి, ఫర్టిలైజర్ దగ్గర నుంచి, IT కంపెనీల దగ్గర నుంచి, మ్యాన్ పవర్ సప్లై దాకా అనేక రకాలైన 101 కంపెనీలు మన ఊరికే వచ్చి మన గ్రామంలోనే, మన పట్టణంలోనే, ఇవాళ మన నియోజకవర్గంలో చదువుకున్న యువతకి, అంటే 10వ తరగతి నుంచి పీజీ దాకా వాళ్ళ వాళ్ళ అర్హతలకు అనుగుణంగా ఇవాళ ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. వీటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎక్కడ మీ అందరికీ, యువమిత్రులైన మీ అందరికీ నా మరొక విన్నపం ఏంటంటే, ప్రభుత్వం నైపుణ్య శిక్షణ ఇస్తుంది, నైపుణ్య జ్ఞానాన్ని కూడా ఇస్తుంది. ఇవాళ ఈ పోటీ ప్రపంచంలో మన చదువుకు తోడు ఏదో ఒక రీతిలో ఒక నైపుణ్యతను సాధిస్తే మనకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కేవలం ఉద్యోగం గురించి మాత్రమే ఆలోచించకుండా అనేక ప్రభుత్వం ద్వారా, మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక పథకాలు ఇవాళ అమల్లో ఉన్నాయి. అది ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ద్వారా నైపుణ్య శిక్షణ కావచ్చు ఉచితంగా, లేదా చేతి వృత్తుల్లో ఉన్న వారికి విశ్వకర్మ ద్వారా శిక్షణ కావచ్చు, ఆ శిక్షణ సమయంలో స్టైఫండ్ కావచ్చు, లేదా తదితర రుణం బ్యాంకు ద్వారా తక్కువ వడ్డీకి రుణం ఇప్పించి ఉపాధి అవకాశాలు కల్పించడం కావచ్చు. మరీ ముఖ్యంగా చదువుకున్న యువత కాస్త అవగాహన కలిగించుకొని ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ లాంటి కార్యక్రమంలో ఏదైతే దాదాపు 10 లక్షల నుంచి 50 లక్షల దాకా బ్యాంకు నుంచి రుణం పొందడానికి అవకాశం ఉందో, ఎటువంటి పూచీ ఖర్చు లేకుండా, తద్వారా మనం ఉపాధి కల్పించుకోవడమే కాకుండా మన నలుగురికి ఆర్థికంగా నిలదొక్కేలాగా, మనం దోహదపడేలాగా చర్యలు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. మనం అవగాహన కలిగించుకొని వాటిని కూడా ఉపయోగించుకోవాల్సిన ఉద్యోగం ఎలాగో ఏదో రకంగా ఉద్యోగం సంపాదిస్తాం. మీ మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, మీ అందరి కుటుంబ సభ్యుడిగా ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగాన్ని ఇప్పించే బాధ్యత నాది, నేను తీసుకుంటాను. అయినప్పటికీ ఉపాధి కూడా మనం అందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా ప్రభుత్వం అందిస్తున్న అనేక పథకాల అవగాహన తెచ్చుకొని వాటిని మనం ఉపయోగించుకొని మన జీవితాల్లో మార్పు తెచ్చుకోవాలా, మన జీవితాల్లో వెలుగులు నింపాలి. మన మీద ఎంతో నమ్మకంతో మనం చదివించిన మన తల్లిదండ్రుల్ని కూడా మంచి పేరు తెచ్చేలాగా మనం అందరూ వ్యవహరించాలని కోరుకుంటూ, ఇవాళ మీరందరికీ ఇక్కడ హాజరైన రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను ఫోటోలు చూస్తున్నాను. ఉదయం 8 గంటలకే రిజిస్ట్రేషన్ కార్యక్రమం మొదలైంది. అనేక మంది ఉద్యోగ అన్వేషణలో అక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం లభించాలని, ఆ లభించేలాగా ఇక్కడ నిర్వాహకులని నేను కోరుకుంటున్నాను. ఏ ఒక్కరు వెనక్కి తిరిగి వెళ్లకుండా వారి వారి అర్హతలకు తగిన విధంగా, ఎందుకంటే ఈ ఉద్యోగాలు కేవలం మన పట్టణంలో మాత్రమే అవకాశం లేదు, బయట ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుంది. అనంతపురం కావచ్చు, బెంగళూరు కావచ్చు, లేదా హైదరాబాద్ కావచ్చు, ఇతర ప్రాంతాలకు కూడా వెళ్లాల్సి వస్తుంది. కాబట్టి వాటి అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వారందరికీ ఉద్యోగ కల్పన చేయాల్సిందిగా నేను నిర్వాహకులకి కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా హాజరైన ప్రతి ఒక్కరికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ ఆసుపత్రి దగ్గర, ఈ పేషెంట్ల దగ్గర ఉన్నాను కాబట్టి వీరిని పర్యవేక్షిస్తున్నాను. కాసేపట్లో ముఖ్యమంత్రి గారు కూడా ఈ కుటుంబానికి సానుభూతి తెలపడానికి ఇక్కడ రాబోతున్నారు. ఈ సందర్భంగా నేను వ్యక్తిగతంగా రాలేకపోయినందుకు మన్నించాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
సభ్యులు, మరి మన రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ వైద్య విద్యా శాఖ మాత్యులు మరి శ్రీ సత్యకుమార్ గారి ప్రేరణతో మరి ధర్మవరం మరి తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు అనడం కన్నా విద్యావంతులైన యువతి యువకులు, విజ్ఞానవంతులైన యువతి యువకులు, ప్రతిభావంతులైన యువతి యువకులందరికీ కూడా ఈరోజు జాబ్ మేళా ఉద్యోగ ఉత్సవం నిర్వహించాలని చెప్పి భావించి మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మరి మన సంస్కృతి సేవా సంస్థ మరియు ధర్మవరంలో ఉన్నటువంటి Lions Club, Rotary Club, Manavata, Yours Foundation తదితర అన్ని స్వచ్ఛంద సంస్థలు కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాయి. మరి ఈ కార్యక్రమానికి మీ అందరూ రావడం, ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేయాలని భావించడం చాలా శుభపరిణామంగా భావిస్తున్నాం. దాదాపుగా 99 పేరెన్నిక గల కంపెనీలు దాదాపు బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఇతర ప్రాంతాల నుంచి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో దాదాపుగా 2502 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి సంకల్పించారు. మరి ఇది చాలా పెద్ద అవకాశం, దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనకు ఒక నానుడు ఉంది, ఉద్యోగం పురుష లక్షణం అని. అంటే ఉద్యోగం పురుష లక్షణం అంటే అదేదో మగవాళ్ళ లక్షణం అని కాదు అర్థం. పురుషుడు అంటే మానవుడు, ఉద్యోగము మానవుని యొక్క లక్షణం అని. మరి పుట్టిన ప్రతి ఒక్కరు చదువుకోవాలి, చదువుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఉద్యోగం చేయాలి. ఉద్యోగం చేసి తన కాళ్ళపై నిలబడి తమ కుటుంబాన్ని పోషించడమే కాకుండా సమాజాన్ని రక్షించి దేశాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి ఉద్యోగం చాలా అవసరం. అందుకని ఆ అవసరాన్ని గుర్తించి ఈరోజు మీ అందరికీ ఇంత పెద్ద అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ మరి ఈనాటి ఈ కార్యక్రమానికి వేదిక పైన ఆశీనులైనటువంటి మరి ఈ లయన్స్ క్లబ్ వేణుగోపాల్ గారిని మీ అందరికీ సందేశం.
ఆలోచనతో సంస్కృతి సేవా సంస్థ గౌరవాధ్యక్షుడైనటువంటి ఒంటే శ్రీనివాసం రెడ్డి వాళ్ళ యొక్క సమూహం అందరూ కూడా ప్రయత్నించి మనం అందరూ కూడా ఒక మంచి విద్యావంతులైనటువంటి వాళ్ళకు ఒక అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచనతో చేసినటువంటి ఈ ఆలోచనకు సభాముఖంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే అందరూ కూడా మనం దేవుని వెతుక్కుంటూ దేవుని కోసం మనం పరిగెత్తిపోతూ ఉంటాం, దేవుని ఆ అనుగ్రహం కలగాలని చెప్పి. కానీ ఆ దేవుని యొక్క అనుగ్రహం మన ఇంట్లోనే కలిగించినటువంటి అవకాశం ఇచ్చినటువంటి ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనకు మన దగ్గరలోనే వచ్చినటువంటి అవకాశం కల్పించినటువంటి ఈ వేదిక మనకు సంస్కృతి సేవా సంస్థ మరియు ఏపీ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీరందరూ కూడా ఎన్రోల్ చేసుకొని ఈ యొక్క అవకాశం మీరు సద్వినియోగం చేసుకోవడానికి వచ్చినందుకు మీకు అందరికీ కూడా ఒక శుభాభివందనాలు తెలియజేస్తూ, మరిన్ని కార్యక్రమాలు మనకు మన ధర్మవరంలో ఒక సామూహికంగా ఎంతో మంది వెనుకబడినటువంటి ప్రాంతంగా గుర్తించినటువంటి ఈ యొక్క ధర్మవరాన్ని ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకురావడానికి చేస్తున్నటువంటి పెద్దల యొక్క ప్రయత్నానికి మన వంతు మనం అందరూ కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీ యొక్క అర్హతలను బట్టి, మీ యొక్క అవకాశాలను బట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకొని మనం బెంగళూరు, చెన్నై, ఢిల్లీ ఇట్లా వెళ్లకుండా ఇక్కడే వచ్చినటువంటి అవకాశాన్ని మొట్టమొదటిగా మీరు సద్వినియోగం చేసుకొని విద్యావంతులే కాదు ఉద్యోగవంతులు కావాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, టెక్నికల్గా మనకున్నటువంటి ఒక సాంకేతిక పరమైనటువంటి జ్ఞానాన్ని మనం సద్వినియోగం చేసి మరిన్ని అవకాశాలు మనం అందిపుచ్చుకోవాలని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి
వేదిక మీద ఉన్న 101 కంపెనీలు ఏంటి, 10th class మొదలుకొని ఎంటెక్ చేసిన వారికి కూడా ల్యాప్టాప్ తయారు చేసే కంపెనీలు వచ్చాయి, సెక్యూరిటీ గార్డుగా పనిచేసే కంపెనీలు అవసరమైన కంపెనీలు వచ్చాయి. అదేవిధంగా కియా ఇండస్ట్రీ వచ్చారు, అమరాన్ బ్యాటరీలు వచ్చారు. మల్టీనేషనల్ కంపెనీస్, అంతర్జాతీయ సంస్థలు కూడా ఈరోజు ధర్మవరం పట్టణానికి మీ ముందుకు వచ్చి మీకు ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పేసి ముందుకు రావడం చాలా అభినందనీయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ ఈరోజు ఎవరైతే దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
ఈ నియోజకవర్గ పరిస్థితిని జూన్ 4 తర్వాత ఈ శాసనసభ నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా గెలిచినటువంటి ఈనాటి రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మంత్రివర్యులు నిత్యం 24 గంటలు కూడా ధర్మవరం శాసనసభ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం 24 గంటలు తపన పడుతూ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినులు, నిరుద్యోగ యువత యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఒకే ఒక సంకల్పంతో ఇవాళ 101కి పైగా పేరుగాంచినటువంటి కంపెనీలన్నీ కూడా ఈ నియోజకవర్గ యువతకు ఉపాధి కల్పించడానికి ఇక్కడ రావడానికి వారందరికీ కూడా రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారి తరపున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ చెయ్యాలి ఈ సమాజం కోసం ఈ దేశంలోని యువత భాగస్వాములు కావాలన్నప్పుడు వారి కోసం రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఏదో రకంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని తన సుపుత్రిక అయినటువంటి సంస్కృతి పేరు మీద ఏదైతే నిర్వహిస్తున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ ఉందో దాని ద్వారా దానిని గత అనేక సంవత్సరాలుగా మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో అనేక రకాల కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఇవాళ వచ్చినటువంటి ప్రతి కంపెనీని ప్రతి యువకుడు, ప్రతి అమ్మాయి కూడా ఉపయోగించుకోవాలని సత్యకుమార్ యాదవ్ గారి యొక్క ఆశ. ఇవాళ వారి కార్యక్రమానికి రావాల్సి ఉంది. మీకందరికీ తెలుసు, నిన్న తిరుపతిలో జరిగినటువంటి సంఘటన. విజయవాడ నుంచి బెంగళూరుకు చేరుకున్నారు ధర్మవరం రావడం కోసం. వెంటనే సీఎం ఆఫీస్ నుంచి సమాచారం రావడం, ఉదయాన్నే ఇక్కడికి రావాల్సినటువంటి రాష్ట్ర మంత్రి సత్యకుమార్ గారు ఇవాళ తిరుపతిలో జరిగినటువంటి సంఘటనకు అక్కడికి వెళ్లాల్సి వస్తుంది. ఇక్కడికి రాకపోవడానికి వారి యొక్క హృదయం చాలా స్పందిస్తూ చింతిస్తూ, నేను ఇవాళ నా శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులను కలవలేకపోతున్నాను. అయినప్పటికీ వాళ్ళందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ ఇక్కడ ఎటువంటి కనీస అవసరాలు, ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మీదని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సమాచారం వచ్చిన తర్వాత మిమ్మల్ని మీకెవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా.
మన ధర్మవరం కాన్స్టిట్యున్సీ కోసం 24 గంటలు పరితపిస్తూ దాంట్లో భాగంగానే ధర్మవరం యువతకి భవిష్యత్తును మార్చే విధంగా ఈ రోజు పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ధర్మవరం కాన్స్టిట్యున్సీలో నిజంగా మనమందరం నిజంగా అదృష్టవంతులం అని చెప్పి భావించాలి. ఎందుకంటే ఏ కాన్స్టిట్యున్సీలోనూ ఎక్కడ స్టేట్ లో ఈ ఇంత పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళా నిర్వహించలేదు. అది మన మంత్రివర్యులు సత్యకుమార్ గారి నిజంగానే మన ధర్మవరం ప్రజలు, ధర్మవరం యువత అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్క కుటుంబంలోనూ సంతోషాన్ని వెలుగు చూడాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ధర్మవరం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఇదే కాకుండా ధర్మవరం అభివృద్ధికి ఎప్పుడూ తోడ్పాటుగా మన సత్యకుమార్ అన్న గారు నిలబడుతున్నాడు. అదే ప్రతి ఒక్క విషయంలోనూ మా మండలం సంబంధించి, ముదిగుబ్బ సంబంధించి మా మండలంలో ఏ చిన్న ఉన్నా అన్నా ఇది ఉందంటేనే వెంటనే స్పందించడం జరుగుతుంది. అది రోడ్లు అయితేనేమి, అది వాటర్ అయితేనేమి, ప్రజలకు ఏదైతే సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నిటికీ మన సత్యకుమార్ అన్న గారు ఈ రోజు ధర్మవరం కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. అలాగే.
మీ అందరినీ జాబ్ మేళాను ఉద్దేశించి మరి అభినందిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.